There are some who begin to seek God.
అయితే మరికొంతమంది ఉన్నారు, వాళ్ళు ప్రభువును అన్వేషిస్తూ వెతుకుతుంటారు.
Lord, this is not the way it should be.
ఓ ప్రభువా, మమ్మల్ని కోరుకున్న మార్గం ఇది కాదు.
It was like that with me.
ఇదిగో ఇట్లా నాకు కూడా జరిగింది.
I was wholehearted when I turned to the Lord.
నేను ప్రభు వైపు తిరిగినప్పుడు పూర్ణ హృదయంతో తిరిగాను.
But in the early years, the churches I went to,
అయితే నా ప్రారంభ దినాల్లో నేను సంఘాలకు వెళ్ళినప్పుడు ఆ సంఘాల్లో
no elder I could look up to as a man of God.
నిజానికి దైవజనుడిగా ఒక మాదిరిగా ఉండటానికి ఏ సంఘ పెద్ద కూడా నాకు కనపడలేదు.
The messages were all boring.
వారి యొక్క వర్తమానాలు విసుగు గొలిపించేవి.
They were not talking about overcoming sin and life.
వారి పాపాన్ని జయించే జయ జీవితాన్ని గురించి వారు ఎప్పుడు మాట్లాడడం బోధించలేదు.
They were studying scripture like you study a chemistry book.
ఇదిగో ఈ యొక్క లేఖన భాగాలను రసాయనిక శాస్త్ర గ్రంథం చదివినట్లుగా వారు చదువుతుండేవారు.
And I backslid.
దాన్ని చూచి నేను వెనకంజ వేశాను.
It always happens when you have bad teachers and bad company.
ఇక దుష్ట సహవాసము, చెడ్డ బోధకులు నీకుంటే నువ్వు కూడా ఆత్మీయంగా దిగజారిపోతావు.
But I thank God I turned to the Lord.
దేవునికి స్తోత్రం, వందనాలు. నేను దేవుని వైపు తిరిగాను.
Otherwise, I'd have been number one backslidden preacher in the world today.
లేకపోతే ప్రపంచంలోనే మరి దిగజారిపోయిన ప్రథమ శ్రేణి బోధకుడుగా ఉండేవాడిని.
37 years ago,
37 సంవత్సరాల క్రితం
I said, Lord, I'm sick and tired of this defeated life.
ప్రభువా, ఈ ఓడిపోయిన జీవితాన్ని గురించి నేను విసిగిపోయానయ్యా. ఇంకా
I want reality in my life.
నా జీవితంలో వాస్తవము నేను కోరుకుంటున్నాను.
I never want to preach one thing that is not true in my inner life.
ఏదైతే నా జీవితంలో వాస్తవం కాదో వాటిని ఒక్కటి కూడా నేను బోధించదలుచుకోలేదు.
God met with a sinner like me.
పాపి అయినటువంటి నాలాంటి మనుషుని దేవుడు సంధించాడు.
I felt at that time, like the Apostle Paul, that I was the least among all the believers and the chiefest of all the sinners.
ఆ సమయంలో నాకు అనిపించాను, అపొస్తలుడు పౌలు వలె పాపులందరిలో కూడా ప్రథముడును, విశ్వాసులందరికంటే మరి కడపటివాడను.
I said, Lord, I'm not better than anybody else.
ప్రభువా, నా చుట్టుపక్కల ఉన్న వారికంటే ఎవరికంటే గొప్పవాడిని కాను, అయితే నా కోసం ఒక కార్యం చెయ్యి.
But please do something for me. And that is when God filled me with the Holy Spirit.
అప్పుడే ప్రభు నన్ను తన పరిశుద్ధాత్మతో నింపాడు.
It's exactly like Genesis 1, verse 2.
ఆది కాండం మొదటి అధ్యాయం 2వ వచనం వలె మరి ఉంటూ ఉన్నాను.
The Holy Spirit came upon me.
చెడిపోయిన నిరాకారంగా ఉన్నట్టు నా జీవితంలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు.
Amazing things happen when the Spirit of God comes upon people.
మనుషుల మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు ఆశ్చర్యకరమైన సంగతులు జరుగుతాయి.
He moved upon the earth and made that rotten earth perfect.
చెడిపోయిన భూమిపై దేవుని ఆత్మ అల్లాడి సుందరంగా తీర్చినట్లుగా నన్ను చేశాడు.
He came upon Mary and produced supernaturally a body for Jesus inside her womb.
కన్య మరియ మీదకి పరిశుద్ధాత్ముడు ఆశ్చర్యకరంగా దిగివచ్చి బాల యేసును తన యొక్క గర్భంలో ఉంచాడు.
I remember the Lord speaking to me more than 36 years ago.
36 సంవత్సరాల క్రితం దేవుడు నాతో మాట్లాడి ఇంకా నాకు జ్ఞాపకం ఉంది.
The day after He filled me with the Holy Spirit,
పరిశుద్ధాత్మతో నన్ను నింపిన తర్వాత రోజు
He said, the Spirit of God has come upon you like He came upon Mary
మరి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినట్లుగా నీ మీదకి దిగి వచ్చింది.
to produce Jesus in your life.
నీ జీవితంలో క్రీస్తుకు నువ్వు జన్మనివ్వాలి.
All the other things are secondary.
మిగిలిన సంగతులన్నీ కూడా రెండవ స్థానం తీసుకోవాలి.
If I give you preaching ability or to speak in tongues, they're all secondary.
బోధించే కృపావరము, భాషలో మాట్లాడే కృపావరం అన్నీ కూడా రెండవ స్థానం, మూడవ స్థానం తీసుకోవాలి.
Mainly to produce Jesus in your life.
పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి ఎందుకు దిగివచ్చాడు అంటే క్రీస్తు రూపం నీలో నుంచి బయటకు రావాలి.
I thank God for the direction that the Lord gave me at that time.
ఆ సమయంలో దేవుడు నాకు చూపించిన ఆ యొక్క దిశను బట్టి, దిక్కును బట్టి దేవుని వందనాలు.
But one good thing came to me out of all that backslidden failure experience.
ఆ యొక్క వెనక దిగజారిపోయిన జీవితం అన్నింటిలో నుంచి కూడా ఒకటి నాకు కలిగింది ఏమిటంటే,
One, I can never be proud of a victory I've got today.
నేను ఏదైతే జయం పొందుతానో నేటి దినాల్లో ఆ జయాన్ని బట్టి ఎప్పుడు కూడా నేను గర్వించడం లేదు.
Just like the earth could not say, I made myself beautiful.
ఇక చెడిపోయి చీకటిగా నిరాకారంగా శూన్యంగా ఉన్న భూమి దేవుడు సుందరంగా చేస్తే, ఇదిగో నన్ను నేను సుందరంగా చేసుకున్నా చెప్పలేదు కదా, నేను కూడా అంతే.
No. In Genesis 1, it says, the Holy Spirit made me beautiful, the earth has to say.
ఇక్కడ భూమి ఏం చెప్పాలి? చెడిపోయిన నిరాకారంగా నన్ను పరిశుద్ధాత్మ దేవుడు దేవుని వాక్యం నన్ను సుందరంగా చేశారు.
But sometimes when the Holy Spirit does something in us, we take the credit for it ourselves.
కొన్ని కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కొన్ని విజయాలు ఇస్తూ ఉంటే మనం అనుకుంటాం నేను చేశానని గర్విస్తూ ఉంటాం.
And that's a sin.
అది పాపం.
It's like stealing the glory of God.
దేవుని మహిమను నువ్వు దొంగతనం చేసిన దొంగవి.
And many believers do that.
అనేక మంది విశ్వాసులు ఈ దొంగలుగా మారుతున్నారు.
They become proud as though they themselves made themselves whole.
ఇన్ని గొప్ప కార్యాలు విజయాలు జరిగాయంటే గర్వించి నేను అనుకుంటూ ఉంటున్నారు.
That is as foolish as that earth thinking, I made myself okay.
నిరాకారమైనటువంటి భూమి నన్ను నేను సుందరంగా చేసుకున్నానంటే భూమి యొక్క బుద్ధిహీనత అది.
So that's the first thing the Holy Spirit did in me.
పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పిన పాఠం ఏంటంటే విజయాల్లో నేను గర్వించడం లేదు.
The second thing, I can never, never despise a backslider or a sinner in my life.
ఇక నా జీవితంలో ఎప్పటికెప్పటికీ కూడా ఆత్మీయంగా దిగజారిన వ్యక్తిని కానీ ఒక పాపిని కానీ చూచి నేను నిరాకరించడం కానీ తృణీకరించడం కానీ చేయటం మానుకున్నాను.
I say, I was the chief of sinners. If God could do that for me, He can do it for you.
పాపుల్లో ప్రధానుడైన నాకే దేవుడంత క్షమాపణిస్తే దిగజారిపోయిన ఈ వ్యక్తిని పాపిని కూడా దేవుడు మార్చలేడా?
And I will never lose that awareness.
ఆ యొక్క వెలిగింపును, ఆ గ్రాహ్యాన్ని నేనెప్పుడు కూడా పోగొట్టుకోవడం లేదు.
So you can say, God has a purpose even in allowing you to fail,
చూడండి, ఒకవేళ మీరు పతనమైపోయి పడిపోయినా కూడా మీరు చెప్పచ్చు, ప్రభువా నీ ఉద్దేశం నా జీవితంలో ఒకటి ఉందయ్యా.
so that you will never take the glory for anything in your life.
ఇక నీ జీవితంలో ఏ దేవుడు ఈ దేవుడు ఎంత గొప్ప కార్యం చేసినా నీ మహిమను మాత్రం నీది అనుకోవు.
Will you ask God to change you?
భూమిని మార్చిన ఓ దేవా నన్ను కూడా మార్చవా అని ప్రభుని అడుగుతావా?
And will you say, Lord, I Give you my word, I will never, never take the credit for it. I'll give you all the glory for it.
ప్రభువా, ఇక నా జీవితంలో నువ్వు చేసిన ఘనకార్యాలను బట్టి నేను గర్వించక నీకే మహిమ నర్పిస్తానని చెప్పి దేవునికి నువ్వు మాటిస్తావా?
I will never look down on another believer, even from a Roman Catholic church or any church.
ఏ సంఘాన్ని నుంచి వచ్చినా, రోమన్ కేథలిక్ సంఘానికి నుంచి వచ్చిన ఏ విశ్వాసిని కూడా నేను తృణీకరించను, త్రక్కువాడుగా ఎంచను.
I may disagree with people from every church, but I will not despise them.
ఏ ప్రతి సంఘానికి వచ్చిన వారందరి మాటలు వింటానేమో కానీ ఏ మనుష్యుని, ఏ విశ్వాసిని కూడా నేను నిరాకరించనయ్యా.
God gives grace to the humble.
దేవుడు దీనులకు కృపనిచ్చును.
And humility and honesty go together.
దీనత్వము, యథార్థత రెండు కూడా కలిసి నడుస్తూ ఉంటాయి.
If you're honest, you'll be humble.
నీవు యథార్థవంతుడిగా ఉన్నావా, దీనుడిగా కూడా ఉంటావు.
If you're humble, you'll be honest.
నీవు దీనుడు అయితే యథార్థవంతుడిగా ఉంటావు.
And it's because of the lack of these two things that most believers never come into this wonderful life of victory.
యేసుక్రీస్తు వారు అనుగ్రహించే అద్భుతమైనటువంటి జయ జీవితంలోనికి అనేక మంది విశ్వాసులు రాకపోతున్నారు. కారణం ఏంటంటే వారికి ఈ రెండు సుగుణాలు లేవు.
Even if you've made a mess of your life, if you are willing to be humble and honest today,
నీ జీవితాన్ని ఒకవేళ ఇప్పుడు పాడు చేసుకున్నా, దీనుడిగా ఉండడానికి, యథార్థవంతుడిగా ఉండడానికి ఇప్పుడు నువ్వు ఇష్టపడితే ముందుకొస్తే
I can assure you what the God did for me, He'll do for you.
దేవుడు నా జీవితానికి ఈ భూమికి ఏం చేశాడో నీకు కూడా చేయగలడు.
God has made me so supremely happy in my life.
నా జీవితంలో అత్యంత సంతోషభరితుడైన వ్యక్తిగా నన్ను మార్చాడు.
Nothing can shake me.
ఇప్పుడు నన్ను కదిలించగలిగింది ఏదీ లేదు.
I personally believe I am the happiest man in India.
నేను వ్యక్తిగతంగా నమ్ముతున్నాను, భారతదేశం అంతట్లో అత్యంత సంతోషభరితుడు నేనే.
It's impossible for anything to make me unhappy.
నిజానికి ఏది కూడా ఈ లోకంలో ఇంత సంతోషంగా చేయటము అసాధ్యం.
It's impossible for me to grumble or complain about anything.
ఇక దేని గురించి కూడా దేవుని దగ్గర వెళ్ళిపోయి విసుక్కోవడం, సణుక్కోవడం అసాధ్యం ఇప్పుడు నాకు.
I'll tell you why.
ఎందుకని ఇప్పుడు చెప్తాను.
Because I know I deserve hell.
ఎందుకంటే నాకు ఒక్కటి తెలుసు, నరకానికి మాత్రమే నేను అర్హుణ్ణి.
And everything better than that God has given me.
ఇక దానికంటే శ్రేష్టమైనవి దేవుడు నాకు ఇచ్చాడు.
How can I complain?
ఇక నేను నరకానికి పాత్రుని ఇన్ని దీవెనలు ఇస్తే,
Instead of sending me to hell, He filled me with the Holy Spirit.
నరకానికి పాత్రుని నన్ను తప్పించి పరిశుద్ధాత్మనిచ్చాడు కాబట్టి ఇంక నేను దేని గురించి ఆయన దగ్గర సణుగలను?
Why is it some of you grumble and complain against your wives, husbands, people, neighbors, people around you?
ఎందుకంటే భార్యాభర్తలు ఒకరిపై ఒకరు సణుగుతూ ఉంటారు, ఇరుగు పొరుగు సణుగుతూ ఉంటారు. ఎందుకు ఈ సణిగే జీవితం మీకుంది?
Because you think you're a big man, you deserve something.
ఎందుకు మీరు అనుకుంటున్నారు నేను గొప్పవాణ్ణి, నేను గొప్ప విషయాలకు అర్హుణ్ణి అనుకుంటున్నావు?
Deep down in my heart, I know what I deserve.
నా హృదయాంతరంగములో నేను ఎటువంటి ఆశ కలిగి ఉన్నానో నాకు తెలుసు.
Hell.
నరకానికి పాత్రుని.
But instead of that, God gave me the fullness of the Spirit.
నరకానికి బదులుగా ఆత్మతో నింపి సంతోషభరితాన్నిచ్చాడు.
That's why I have no complaint against anybody.
అందుకని ఇక ఎవరి గురించి కూడా ఇక మరి నెపాలు నేను చెప్పను.
That's why I don't expect anybody to respect me.
అందుకే ఎవరు కూడా నన్ను గౌరవించాలని కూడా నేను కోరుకోను.
I don't consider myself superior to any of you sitting here.
ఎవరికంటే గొప్ప నేను అనుకోను. కూర్చున్న వారిలో ఎవరికంటే కూడా నేను గొప్ప ఉన్నతుడని అనుకోను.
Some preachers are big people.
కొంతమంది బోధకులు గొప్ప గొప్ప వారు.
I feel sorry for them.
వారిని చూచినప్పుడు వారు అనుకుంటున్న మాటలను చూసి నేను విచారపడుతూ ఉంటాను.
They haven't understood Christianity.
వారు క్రైస్తవత్వం అంటే ఏంటో ఎప్పుడు వారు అర్థం చేసుకోలేదు.
They think they deserve so much respect.
ఎంతో గౌరవం, దానికి నేను అర్హుణ్ణి అనుకుంటున్నారు వాళ్ళు.
I know what I deserve.
నాకు తెలుసు నేను దేనికి అర్హుణ్ణో.
Hell.
నరకానికే నా అర్హత.
Anything better than hell, I'm happy.
ఇక నరకానికంటే మించిన శ్రేష్టమైనది ఏదైనా దొరికితే నేను సంతోషభరితుణ్ణి.
Are you happy? Are you happy?
ప్రియ సహోదరి సహోదరులారా, మీరు సంతోషంగా ఉన్నారా?
Are you always happy?
ఎల్లప్పుడూ సంతోషిస్తున్నారా?
This has been my life for more than 25 years.
25 సంవత్సరాల కంటే అధికంగా ఈ జీవితం సంతోష జీవితం నాది.
Maybe God can do it for you.
దేవుడు నీకు కూడా చేయగలడు, నమ్ము.
Believe it.